Guys, మన పత్తికొండలో కొత్త మొబైల్స్ అయినా సెకండ్ హ్యాండ్ మొబైల్స్ అయినా కావాలనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న షాప్కి అయితే వచ్చేసింది గైస్.
అడ్రస్ చూసుకుంటే ఇక్కడ సర్కిల్ మామ, స్ట్రైట్గా చూసుకుంటే డిగ్రీ కాలేజ్, లెఫ్ట్ సైడ్ చూసుకుంటే బస్ స్టాండ్ రూట్. మన బ్యాక్ సైడ్ మన మొబైల్ షాప్ ఉంటుంది. మొబైల్ షాప్ నేమ్ వచ్చేసి శ్రీ లక్ష్మీ వెంకటేష్ మొబైల్ షాప్ మామ.
ఏ సెల్ ఫోన్ తెచ్చుకున్నా మాత్రం మనకు టెంపర్ గ్లాస్ అయితే అస్సలు లేవని చెప్పడు మామ. ప్రతి గ్లాస్ ప్రతి మొబైల్కి అయితే డెఫినెట్గా ఉంటాయి.
మీకు
తక్కువ బడ్జెట్లో కావాలంటే సెకండ్ హ్యాండ్ మొబైల్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి మామ. iphones కూడా ఉన్నాయి. మన దగ్గర ప్రతి మొబైల్ ఉంటుంది మామ, ఇది లేదనేకైతే అస్సలు ఉండదు. మన దగ్గర కీప్యాడ్ మొబైల్ నుంచి ఐఫోన్ మొబైల్ దాకా డెఫినెట్గా ప్రతి మొబైల్ ఉంటాయి మామ, సెకండ్ హ్యాండ్ కొత్తదైనా. మన షాప్లో వచ్చేసి ఇలాంటి స్టాక్ అయితే అన్నీ ఉన్నాయి మామ. పౌచెస్ దగ్గర నుంచి గ్లాసెస్ వరకు మొబైల్స్ వరకు ప్రతిదీ ఉన్నాయి. ఎవరి దగ్గరైనా సెల్ ఫోన్ కొనాలని ఆశ ఉన్నా కూడా డబ్బులు తక్కువ ఉన్నాయని చెప్పి బాధపడకండి, మన దగ్గర EMI కూడా అవైలబుల్ ఉంది మామ. ఇక్కడ చూసుకుంటే మాత్రం ప్రతిదీ కూడా అవైలబుల్ ఉంది మామ. బడ్స్ కానీ ఇయర్ ఫోన్స్ కానీ ఇలాంటి చాలా ఉన్నాయి. మన షాప్లో లైట్సే కాదు ఇలా మెరవడం. మన షాప్కి వచ్చిన కస్టమర్ మొబైల్ తీసుకున్నాక తనకు తనకు మనం ఇట్లనే మెరుస్తాము, ఎందుకంటే మన దగ్గర ప్రొడక్ట్ అట్లా ఉంటుంది. ఒకసారి సెకండ్ హ్యాండ్ మొబైల్ చూద్దాం మామ. మన దగ్గర ఏ కంపెనీ కూడా ఉన్నాయో చూపిద్దాం. ఇక్కడ కనిపిస్తున్నాయి ఇవన్నీ ఇప్పుడు ప్రజెంట్ అవైలబుల్ ఉన్న మొబైల్స్ మామ సెకండ్ హ్యాండ్లో. ఇందాక చెప్పామో చిన్న చిన్న మొబైల్స్ ఉన్నాయని చెప్పి, అవి మన అవ్వాతాతలకైతే సరిపోయే మొబైల్స్ ఉన్నాయి చూడండి ఒకసారి. తక్కువ కాస్ట్లో అయితే తక్కువ ప్రైజెస్కి అయితే ఇచ్చేస్తాం. సెకండ్ హ్యాండ్ మొబైల్ తీసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా వీడియో ఎండ్ దాకా చూడు మామ. ఇంతే కదా మామ, మన దగ్గర ఫోటో పౌచెస్ సిస్టమ్ కూడా అవైలబుల్ ఉంది. మనకి ఏ ఫోటో మీదైనా పౌచెస్ చేసేయాలంటే మాత్రం విత్ ఇన్ 20 మినిట్స్లో చేసేస్తాడు మామ. పొద్దున పోయి సాయంత్రం రా, సాయంత్రం పోయి పొద్దున రా అని చెప్పి ఇట్లా ఉండదు. జస్ట్ 20 మినిట్స్లో చేసి మీ చేతిలో పెడతాడు. మీ బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ కవర్ కూడా మీకు అవైలబుల్ ఉంటుంది మామ ఇక్కడ. ఇంతే కదా, మీకు చిన్న చిన్న మెమరీ కార్డ్స్ నుంచి పెద్ద పెద్ద మెమరీ కార్డ్స్ వరకు ప్రతిదీ. సెకండ్ హ్యాండ్ మొబైల్ చూసుకుంటే మన దగ్గర ప్రజెంట్గా అయితే iQOO blue and white colour mobile, 5G iQOO mobile maroon white colour, Moto 5G GS 5G mobile blue colour, Vivo 5G mobile and black colour, Vivo 5G mobile just white and blue colour, Realme 5G mobile and 4 lenses of camera black colour, Vivo 5G mobile just white and blue colour, Oppo mobile 5G blue colour, iQOO mobile 5G blue colour, iPhone 14 black colour, iPhone 14 red colour, iPhone 14 green colour.
ఉన్నాయి మామ. Light
ఎవరికైనా డౌట్స్ ఉంటే మాత్రం ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ పెడుతున్నా, కాల్ చేయండి మామ.